శ్రావణమాస బోనాల జాతరకు నేతలు క్యూ కట్టారు. కంటోన్మెంట్లో అమ్మవారి బోనాల వేడుకల ముగింపు వేళ పోటీ పడుతూ నేతలు అమ్మవారి ఆలయాల్లో బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. శ్రావణమాస బోనాల జాతరను పురస్కరించుకొని అమ్మవారి ఆలయాలను ప్రత్యేకంగా అలంకరించగా అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఓడిబియ్యంతో పాటు బోనాలను సమర్పించారు. కార్ఖానా, మట్ఫోర్ట్, అంబేద్కర్ నగర్తో పాటు పలు ఆలయాల్లో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా సాగగా వచ్చిన అతిథులను ఘనంగా సన్మానించి వారి అభినందనలు నిర్వాహకులు అందుకున్నారు. మూడో వార్డులో జరిగిన బోనాల జాతర వేడుకలపై special focus.
హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
Cantonment MLA Sri Ganesh jet speed వేగంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కలిగి తిరుగుతూ ప్రతి ఆహ్వానానికి హాజరై ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆలయ కమిటీ సభ్యుల సన్మానాలు అందుకున్నారు. శ్రావణ మాస బోనాల జాతరను పురస్కరించుకొని కంటోన్మెంట్ 3వ వార్డు, 5వ వార్డు, 7వ వార్డులో బోనాల పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కలిగి తిరుగుతూ దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఘనంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించారు. కార్ఖానా మహంకాళి దేవాలయం, మట్ఫోర్ట్ ముత్యాలమ్మ దేవాలయం, ఉత్తరయ్య హట్స్ నల్లపోచమ్మ దేవాలయం, సేవాలాల్ తండా, కొమరయ్య హట్స్ నల్లపోచమ్మ దేవాలయం, 5వ వార్డు కాకగూడ, బాలాజీ కాలనీ అప్పలమ్మ దేవాలయం, జడల మైసమ్మ దేవాలయం, 7వ వార్డు తిరుమలగిరి గంట్రక్ టీచర్స్ కాలనీ, కనకదుర్గ దేవాలయం తదితర ప్రాంతాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. వెళ్లిన ప్రతి చోట శ్రీ గణేష్ కు ఘనంగా స్వాగతం పలుకుతూ పూజా కార్యక్రమాలు నిర్వహించి సన్మానాలతో ఆలయ కమిటీ సభ్యులు ముంచెత్తారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఇక్కడ నేనే అక్కడ నేనే అన్నట్టుగా కంటోన్మెంట్ వ్యాప్తంగా కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ దేవాలయాలను దర్శించుకుంటూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ వెంట ఉండి కార్ఖానాలోని పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అడుగడుగున సన్మానాలతో ఆలయ కమిటీ సభ్యులు బిఎన్ శ్రీనివాస్ తో పాటు భానుక నర్మదా మల్లికార్జునను ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ 3 వార్డు కార్ఖానాలో ఆదివారం శ్రావణ మాస బోనాలు జరిగాయి. పలు దేవాలయాల్లో భక్తులతో కిక్కిరిసిపోయాయి. బిఎన్ శ్రీనివాస్ ఆహ్వానం మేరకు భానుక నర్మదా మల్లికార్జున్ 3వ వార్డులో ఉన్న కార్ఖానా మట్ఫోర్ట్లో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో మధు, ప్రవీణ్, విజయలక్ష్మి, సబిత, నీరజ్, షణ్ముఖ, అవినాష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం కంటోన్మెంట్ లో బోనాల పండుగ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు.
గోత్రోద్భవస్య పౌలస్య గోత్రోద్భవస్య యజమానస్య.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ దంపతులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాస బోనాల జాతర వేడుకలో పాల్గొంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనంను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. రామకృష్ణ సతీమణి బోర్డు మాజీ సభ్యురాలు అనురాధ 5వ వార్డులోని కాకాగూడల దేవాలయంలో బోనంను సమర్పించారు. డప్పు చప్పుల మధ్య బోనంతో తరలివచ్చి అమ్మవారికి బోనంను అనురాధ రామకృష్ణ దంపతులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం 5వ వార్డు పరిధిలో జరిగే శ్రావణ మాస బోనాల వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని అనురాధ తెలిపారు. కాకాగూడ బస్తీ పెద్దలు అనురాధకు బోనం ఎత్తి డప్పు చప్పుల మధ్య ఆలయానికి చేరుకుని బోనం శాఖను సమర్పించారు. 5వ వార్డు పరిధిలో ఉన్న కాకాగూడ ముత్యాలమ్మ, జడలమైసమ్మ, బాలాజీ కాలనీలోని పోచమ్మ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న రామకృష్ణ దంపతులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
తోచ్, నా తప్పేం లేదు, నిన్న విలేకరి అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పా, అది ఇంత viral గా పరుగులు పెడుతుందని అనుకోలేదంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి మళ్లీ ముందుకొచ్చారు. వేరే పార్టీలోకి వెళ్తారా అంటే కాదు కాదంటూ 70 ఏళ్ళు వచ్చాయి, ఇంకా 3 ఏళ్లు బాకీ ఉంది, సేవా కార్యక్రమాలు కొనసాగుతాయంటూ చెప్పేశా, అంతేకాని రాజకీయాలకు మొత్తంగా రిటైర్మెంట్ తీసుకోలేదంటూ స్పష్టం చేస్తూనే తనను తాను జపాన్ దేశ రాజకీయాలతో పోల్చుకుని అక్కడ ఎలా రిటైర్మెంట్ ఉండదో తనకు కూడా రిటైర్మెంట్ ఉండదంటూ స్పష్టం చేశారు. నిన్న చెప్పిన మాట అంతా తూచంటూ మరలా కొత్త మాటలతో I'm back అంటూ తెలియజేస్తున్నారు.
అని చెప్పిన. జపాన్లో రిటైర్మెంట్ లేదు, నాకు కూడా రిటైర్మెంట్ లేదు.
కంటోన్మెంట్ బోయినపల్లిలోని తన నివాసంలో నిన్న మాజీ మంత్రి మల్లారెడ్డి మాటలివే.
3 ఏళ్ళు ఉంటా, నేను రాజకీయమే వద్దనుకుంటున్నా, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా. నువ్వు బీజేపీలోకి పోతావా తెలుగుదేశంలో పోతావా అని అడిగితే నేను ఏ దేశంలో పోను, ఏ పార్టీలో పోను, నేను ఇంకా నాకు 3 ఏళ్ళు ఉంది, 73 సంవత్సరాలు ఉంది అని చెప్పిన. జపాన్లో రిటైర్మెంట్ లేదు, నాకు కూడా రిటైర్మెంట్ లేదు.
నిన్న చెప్పిన మాట అదే అయినా ఈ రోజు మాత్రం మల్లన్న తూచంటూ విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. మరి రాజకీయ వారసత్వం మీద చర్చ నడిచిందో లేక కోడల వైపు ఆలోచన చేస్తున్నారో ప్రచారమో కానీ నిన్నటి మాటకు మాత్రం నిన్నటితో నీళ్ళొదిలినట్లు స్పష్టం చేశారు. ఇక తాజాగా ఇదే ఫైనల్ అంటూ మరో మాటకు తెరలేపడంతో పాటు జపాన్లో రాజకీయాలతో ఎలాగైతే రిటైర్మెంట్ ఉండదో అదే మాదిరిగా తనకు కూడా రిటైర్మెంట్ లేదంటూ తెలియజేశారు. కేవలం మల్లారెడ్డి విద్యాసంస్థలు, మెడికల్ వ్యాపారంలో అంతటా విస్తరించడం జరుగుతుంటూ స్పష్టం చేశారు. నిన్న మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు కాస్త చర్చగా మారి రాజకీయాల్లో అదొక చర్చనీయాంశంగా మారడంతో ఇక మల్లన్న తలనొప్పి తప్పించాయో లేక వార్తా కథనాలతో ఫోన్ మోగిపోయిందో తెలియదు కానీ మల్లారెడ్డి కుమారులో మహేందర్ రెడ్డి, భద్రారెడ్డిలో ఎవరు రాబోతున్నారన్న ప్రశ్న సాగితే వారిద్దరికీ మించి ఆయన కోడలు, ఆయన కోడలు కోసమే అంటూ ప్రచారం సాగింది. మరి మన మల్లన్న ఈ వ్యవహారం విసిగించిందో లేక పప్పులో కాలేసని అనుకున్నారో కానీ ఇప్పుడు విలేకరు అడిగారు, నేను టక్కుమని సమాధానం చెప్పాను. అందులో రిటైర్మెంట్ అంశం మాత్రం కాదంటూ తన రాజకీయాల్లోనే కొనసాగుతానని, అది కూడా బీఆర్ఎస్ పార్టీలోనే అంటూ తెలియజేశారు.
నేను అనలేదయ్యా, నిన్న వాళ్ళు ఏదో రాంగ్ తోటి మెసేజ్ తోటి స్పీడ్లో పోయింది. కానీ రాజకీయంలో రిటైర్మెంట్ ఉండదు, యాది పెట్టుకో. రాజకీయంలో రిటైర్మెంట్ ఉండదు. నేను విద్యా సంస్థలు దేశమంతా ఓపెన్ చేస్తా అని చెప్పిన. రాజకీయంలో నువ్వు ఒక ఆయన అడిగిండు, విలేకరు తమ్ముడు అడిగిండు ఏంటంటే, నువ్వు బీజేపీలోకి పోతావా తెలుగుదేశంలో పోతావా అని అడిగితే నేను ఏ దేశంలో పోను, ఏ పార్టీలో పోను, నేను ఇంకా నాకు 3 ఏళ్ళు ఉంది, 73 సంవత్సరాలు ఉంది అని చెప్పిన. జపాన్లో రిటైర్మెంట్ లేదు, నాకు కూడా రిటైర్మెంట్ లేదు.
నిన్నటి రోజున ఓ మాట, నేడు మరో మాట. మల్లన్నలో మరి నిన్నటి మాటలతో ఏం జరిగిందో లేక కుటుంబంలో పోటీ పెరిగిందో తెలియదు కానీ మొత్తానికి ఈ రోజు యూటర్న్ తీసుకోగా ఇక మల్లన్న కామెడీ మ్యాన్ గా మరోసారి తన మాటలతో నిరూపించుకోవడం విశేషం.
ఆయన ఒక సీఎం, కానీ నేడు సెక్రటరీ విడిచి నేరుగా బస్తీలో పర్యటించారు. ముంపు ప్రాంతమే ఉండొద్దు అంటూ ప్రత్యేకంగా హైడ్రాను తీసుకువచ్చిన ఆయన నేరుగా హైడ్రా కమిషనర్తో కలిసి పర్యటన చేపట్టారు. వర్షం కారణంగా తన బుక్స్ తడిచిపోయాయంటూ బాధపడ్డ ఓ బాలుని తీసుకుని ఆ ప్రాంతంలో పర్యటన చేపట్టడంతో పాటు అసలు ముంపుకు గల కారణాలపై అన్వేషణ చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి నేడు ఆకస్మికంగా అమీర్పేట్ డివిజన్లో పర్యటన చేపట్టారు. అమీర్పేట్, బుద్ధానగర్, మైత్రివనం, బల్కంపేట్, బస్తీకుంటతో పాటు పలు ప్రాంతాల్లో వర్షం కారణంగా నీట మునిగిన పరిస్థితిని వీడియోల రూపంలో ప్రత్యక్షంగా చూసిన సీఎం నేడు అధికారులతో కలిసి పర్యటన చేపట్టారు. స్థానికులను అడిగి వివరాలు తెలుసుకోవడంతో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు పలువురు అధికారులకు తన వంతుగా సూచనలు అందించారు. ముంపు గల పరిస్థితులను అడిగి తెలుసుకోవడంతో పాటు మరోసారి అలాంటి ముంపుకు గురి కాకుండా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ముఖ్యమంత్రి ఒక్కసారిగా ఆకస్మిక తనిఖీలకు రావడంతో అధికారులు పరుగులు తీయగా ప్రతిపక్షం అధికార పక్షం కాదు, అందరి సలహాలు సూచనలు ముఖ్యమంటూ వారి సూచనలు సైతం తీసుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురలో కలుషిత నీటి సమస్య నెలకొందని, సమస్య పరిష్కారం కొరకు బోర్డు అధికారులు దృష్టి సారించాలని బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండీ యాసిన్ కోరారు. స్థానికంగా గత కొద్ది రోజులుగా కలుషిత నీరు ప్రవహిస్తుండటంతో చాలా సమయాన్ని నీటిని వృధాగా వదిలేయవలసి వస్తుందని, కొద్దిసేపు మాత్రమే నీటి సరఫరా చేస్తుండటంతో రసూల్పుర వాసులకు మంచినీళ్లు సరిపోక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఎండీ యాసిన్ ఆరోపించారు.
पीने के पानी को लेकर जो मुसीबतें बढ़ा रही हैं, मैं उन ऑफिसरों से कहना चाहूँगा कि वो लोग क्या कर रहे हैं। आज ये हनुमान टेम्पल के लाइन में जो है सो यह इतनी तकलीफ हो रही पानी की, 6 दिन में 5 दिन में एक बार पीने का पानी आ रहा और आधे घंटे के लिए जो है सो पानी को छोड़ रहे हैं। उसमें से भी यहाँ की आवाम का कहना है कि 15 मिनट तो गंदा पानी छोड़ देना पड़ रहा पहले, उसके बाद जो 15 मिनट बचते हैं उसमें से पानी को लेके सब लोगों को जो है सो बांट लेना है। जिस
ఆదివారం రెండో వార్డు రసూల్పురలో పర్యటించిన ఎండీ యాసిన్ స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బస్తీవాసులు కలుషిత నీటి సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నామని ఎండీ యాసిన్ దృష్టికి తీసుకెళ్లారు.
यहाँ पे वाटर लाइन का जो लाइन है वो लाइन जो है सो मोरी में मिल जा रहा, मिलने से गंदा पानी मिलता, उसको जो है सो ठीक करो बोले तो वो गवर्नमेंट का काम है, बरोबर ही है, वैसी चाहता वो लाइन बरोबर नहीं डाल सकते, वो लाइन वैसी रहता बोले, वो बाजू से एक दीवार बना दी।
గత కొన్ని రోజులుగా మంచినీటిలో మురుగునీరు సరఫరా అవుతుందని, కొద్దిసేపు నీటిని వృధాగా వదిలేసిన తర్వాతే మంచినీరు యథావిధిగా వస్తుందని, బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు మంచినీటిని కొద్దిసేపు వరకే వదులుతుండటంతో నీళ్లు సరిపోక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
వాటర్ గురించి స్మెల్ వస్తుంది కదా, అర్ధ గంట వస్తుంది. ఆ అర్ధ గంటలో 15 నిమిషాలు వేస్ట్ పోతున్నాయి. ఆ 15 నిమిషాలు మేము పట్టుకోవాలి, మళ్ళీ వారం దాకా అవి నీళ్ళు వాడుకోవాలి. ఇక్కడ బోరా లేదు, ఒకటే నల్ల. ఆ నల్ల నీళ్ళే వాడుకోవాలి కనుక దాన్ని ఆ స్మెల్ రాకుండా చూడాలి.
బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తానని ఎండీ యాసిన్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh సైతం స్పందించి స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని కోరారు. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ నుండి రెండో వార్డులో నెలకొన్న కలుషిత నీటి సమస్యపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్తో కలిసి ఆందోళన కార్యక్రమానికి సిద్దమవుతామని ఎండీ యాసిన్ హెచ్చరించారు.
यहाँ के अवाम की तकलीफ को समझने के लिए आने वाले दिनों में एक अच्छा नेता की जरूरत है जो यहाँ के अवाम की तकलीफ को समझ सके, यहाँ के मसले को बेहतर से बेहतर हल कर सके। ऐसा ना कि अवाम को इस्तेमाल कर ले और जो फिर अपनी शक्ल ना दिखाए। Thank you. और मैं किसान साहब का भी शुक्रिया अदा करता हूँ जो हमारे कंटोनमेंट के अवाम के साथ है। Thank you.
Cantonment 6వ వార్డులో ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి పనులు నిర్వహించడం జరుగుతుందని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు ఉపాధ్యక్షులుగా కొనసాగిన సమయంలోనే 6వ వార్డులో అభివృద్ధి జరిగిందని, ఆ తర్వాత అభివృద్ధి శూన్యంగా ఉందని బానుక నర్మదా మల్లికార్జున్ ఎద్దేవా చేశారు. నామినేటెడ్ సభ్యురాలుగా 6వ వార్డు అభివృద్ధి కొరకు కృషి చేయడం జరుగుతుందన్నారు. 6వ వార్డు రాంగోపాల్పేట ఎన్క్లేవ్ లో బోర్డు నిధులు 20 లక్షల రూపాయల వ్యయంతో భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ పనులను బానుక నర్మదా మల్లికార్జున్ ఆదివారం ప్రారంభించారు. రామ్ గోపాల్ ఎన్క్లేవ్ కాలనీ వాసులకు ఇచ్చిన హామీ ప్రకారం డ్రైనేజీ సమస్య పరిష్కరించేలా 20 లక్షల రూపాయల వ్యయంతో పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బానుక నర్మదా రామ్ గోపాల్ ఎన్క్లేవ్ కాలనీ వాసులు ఘనంగా సత్కరించారు.
పరిశీలన చేస్తూ వస్తున్నాము. ఈరోజు
గతంలో కూడా మేము ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పినట్టు సారు వాటర్ లైన్ కానీ, డ్రైనేజ్ లైన్ కానీ, రోడ్లు కానీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ డ్రైనేజ్ పైప్ లైన్ అయిపోయిన తర్వాత మీకు రోడ్లు వేస్తాము. మీరు అనుకున్నట్టు అనుకూలంగానే మేము చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ఈ కాలనీవాసులందరికీ, మా శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే అందరికీ నమస్కారాలు. సేమ్ టైం ఈటల రాజేందర్ అన్న గారు అంటే ఇంకా మీకు ఏమైనా అవసరం ఉన్నా దానికి కోసం మన పార్లమెంట్.
మారేడుపల్లి న్యూ క్లబ్ ఎన్నికలు ఆదివారం జరిగాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు న్యూ క్లబ్ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అధ్యక్షుడు, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరర్, కమిటీ సభ్యుల కొరకు పలువురు పోటీలో ఉన్నారు. అధ్యక్ష పదవిలో ముప్పిడి గోపాల్, ప్రతాప్ రెడ్డిల మధ్య పోటీ నెలకొంది. పోలీసులు భారీ బందోబస్తును నిర్వహించగా ఎన్నికలు రసవత్తరంగా కొనసాగుతుండటంతో ముందస్తుగా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. Cantonment MLA Sri Ganesh new club లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. గెలుపుపై అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ముప్పిడి గోపాల్, ప్రతాప్ రెడ్డిల మధ్య నువ్వా నేనా అన్న విధంగా పోటీ కొనసాగుతుంది. ఆదివారం రాత్రి వరకు ఎన్నికల ఫలితాలు రానున్నాయి.
జోడిగా ఇద్దరు గులాబీ నేతలు బోనాల జాతర వేడుకల్లో పాల్గొన్నారు. ఈ బంధం దృఢమైంది అంటూ అవరోధాలు లేకుండా కలిసికట్టుగా అతిథులుగా బోనాల వేడుకల్లో పాల్గొని నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్, టిఎన్ శ్రీనివాసులు జోడీతో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొనగా ఇకపై మేమిద్దరం ఒకటే అంటూ వార్డులో పర్యటన కొనసాగించారు. కంటోన్మెంట్ 3వ వార్డులో పలు ఆలయాల్లో జరిగిన బోనాల జాతర వేడుకల్లో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అతిథిగా పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తో కలిసి 3వ వార్డులో పర్యటించడంతో పాటు పలు ఆలయాల్లో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 3వ వార్డులోని కార్ఖానా, మట్ఫోర్ట్ హట్, శ్రీరామ్ నగర్, అంబేద్కర్ నగర్ తో పాటు పలుచోట్ల జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో కుమార్ ముదిరాజ్, దేవరాజ్, కుమార్, ప్రవీణ్, కమిటీ సభ్యులు వివేక్, సంతోష్, రాకేష్, అనిల్, అశోక్, యాదయ్య, మహేష్, ముగిలి, భిక్షపతి, రాజు, జహంగీర్, నాగరాజు, శ్యామ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 3వ వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. శ్రావణమాస బోనాల జాతర వేడుకల్లో భాగంగా ఆహ్వానమందిన ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొనడంతో పాటు అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రావణమాస బోనాల జాతరను పురస్కరించుకుని 7వ వార్డులో వ్యాపారవేత్త రాఘవరెడ్డితో కలిసి అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. 3వ వార్డులో మొదటగా కార్ఖానా మాంకాళి ఆలయం, మడ్ఫోర్టు ముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని కమిటీ సభ్యుల సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు మాధవ్ సింగ్, ఉపాధ్యక్షుడు ప్రభాకర్, సంతోష్, జితేందర్, మురళి, కిరణ్ కుమార్, రామారావుతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం 7వ వార్డులో జరిగిన బోనాల వేడుకల్లో ప్రముఖ వ్యాపారవేత్త రాఘవరెడ్డితో కలిసి పలు అమ్మవారి ఆలయాలను దర్శించుకున్నారు. అమ్మవారి బోనాల జాతర వేడుకల్లో పాల్గొన్న నేతలకు కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. 7వ వార్డు ఆర్టీసీ కాలనీ, లాలామియా బస్తీ, మహంకాళి ఆలయంతో పాటు ఆలయాల్లో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు శాల్వా కప్పి సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలను అందించారు. అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ తెలియజేశారు.
కంటోన్మెంట్ 3వ వార్డులో జరుగుతున్న శ్రావణమాస బోనాల జాతరలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పలు అమ్మవారి ఆలయాల్లో దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు సదాకేశవరెడ్డిని ఘనంగా సత్కరించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు సదాకేశవరెడ్డి తెలిపారు. కార్ఖానా మడ్ఫోర్ట్లో అంగరంగ వైభవంగా బోనాల జాతర వేడుకలు జరిగాయి. నేడు జంటగా అమ్మవారికి వడిబియ్యం సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు పాల్గొన్నారు. శ్రావణమాస అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాండు విద్యావతి దంపతులు పాల్గొన్నారు. 6వ వార్డులోని తాడుబందు పోచమ్మ దేవాలయంలో అమ్మవారికి వడిబియ్యాన్ని పాండు విద్యావతి దంపతులు సమర్పించారు. ఆలయానికి అతిథిగా విచ్చేసిన వారిని నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. అమ్మవారి దయతో ప్రజానీకం సుఖ సంతోషాలతో ఉంటూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో గణేష్, రాకేష్, రాజు, ఆంజనేయులు, శంకర్, గోపి, రంజిత్, అంజమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు. బోనాల జాతరలో భాగంగా మోండా డివిజన్ టకారా బస్తీలో శ్రీ కుంటిజూలమ్మ దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రావణ మాస బోనాల పండుగ వేడుకలు జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య బోనాల పండుగ వేడుకలు నిర్వహించుకున్నారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ధరం పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఓరం కుటుంబ సభ్యులు ధరంను ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు ధరం తెలిపారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని మడ్ఫోర్డ్ అంబేద్కర్ హట్స్ లో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. అంబేద్కర్ గుడిసెవాసుల ఆహ్వానంతో నేతలు పార్టీలకు అతీతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేణుకా ఎల్లమ్మ ఆలయంలో గుడిసెవాసులంతా వేడుకలకు సిద్ధం చేయగా బోనాల జాతర వేడుకల్లో నేతలు పాల్గొని అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించడంతో పాటు గుడిసెవాసులంతా కలిసి బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు అతిథులు పూజా కార్యక్రమంలో పాల్గొనగా అతిథులుగా విచ్చేసిన వారికి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని కలిసికట్టుగా నిర్వహించి విజయవంతం చేశారు. మడ్ఫోర్ట్ రేణుకా ఎల్లమ్మ బోనాల వేడుకల్లో భాగంగా అమ్మవారికి బోనాన్ని కంటోన్మెంట్ స్వచ్ఛ ఆటో రిక్షా కార్మికుల జనరల్ సెక్రటరీ చిన్నా యాదవ్ తన కుటుంబ సభ్యులతో కలిసి సమర్పించారు. అమ్మవారికి తన కుటుంబ సభ్యులతో కలిసి బోనం సమర్పించిన అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తన నివాసంలో మిత్రులు, బంధువులకు ప్రత్యేకంగా బోనం, భోజనాన్ని అందించారు. సందడిగా తన ఇంటి వేడుకలను నిర్వహించడంతో పాటు అందరికీ బోనాల శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ తన కుమారుడు ఆదిత్య యాదవ్ తో కలిసి కార్ఖానాలో పర్యటించారు. శ్రావణమాస బోనాలు పురస్కరించుకుని అమ్మవారి ఆలయాల నుండి వచ్చిన ఆహ్వానాల మేరకు కార్ఖానాలో పలు దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. కార్ఖానా మహంకాళి దేవాలయం, ముత్తు మరియమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు రాజేష్ యాదవ్, ఆయన కుమారుడు ఆదిత్య యాదవ్ ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ 4వ వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ బిజీ బిజీగా మారారు. శ్రావణమాస బోనాలను పురస్కరించుకుని కార్ఖానా, బడ్ఫోర్ట్ పలు దేవాలయాల నుండి వచ్చిన ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆలయ కమిటీ సభ్యుల సన్మానాలను అందుకున్నారు. బడ్ఫోర్ట్ అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయం నుండి బీహెచ్కే గాంధీనగర్ ముత్యాలమ్మ దేవాలయం, దక్షిణ కాళీమాత దేవాలయం తదితర దేవాలయాల్లో ఏఎల్ ఆనంద్ అమ్మవార్లను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలను చేశారు. నల్లమోహన్, రోషన్, రాకేష్, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు ఏఎల్ ఆనంద్ వెంట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో పలు ఆలయాల్లో జరిగిన బోనాల జాతర వేడుకలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానంతో అమ్మవారి ఆలయాలను దర్శించుకోవడంతో పాటు నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. 5వ వార్డులోని బాలాజీ కాలనీ, ఒప్పలమ్మ ఆలయం, గుడిగాలి పోచమ్మ ఆలయం, ముత్యాలమ్మ దేవాలయం, నల్లపోచమ్మ దేవాలయం, కాకాగూడ, జడల మైసమ్మ, దర్జీ బస్తీ, బంగారు మైసమ్మ, ఉప్పలమ్మ, 108 బజార్లో జరిగిన బోనాల వేడుకలో గజ్వెల్ భరత్ పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన ఆయన్ను సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు అందించారు. కార్యక్రమంలో పూర్ణచందర్, విష్ణు, భిక్షపతి, శ్రీను, జార్జ్, అశోక్, అనిల్, గణేష్, అరుణ్, సన్నీ, కుమార్, విజయ్, ఫిలిప్స్తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రావణమాస బోనాలను పురస్కరించుకుని కంటోన్మెంట్ 7వ వార్డులో జరిగిన పూజా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. లాలామియా బస్తీలో అమ్మా భవానీ మాత, గన్రాగ్ దుర్గామాత, ఆది పరాశక్తి అమ్మవారి ఆలయంలో నిర్వహించిన బోనాల పండుగ పూజా కార్యక్రమంలో నాగినేని సరిత పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ 7వ వార్డు తిరుమలగిరిలో పలు చోట్ల జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళా నాయకురాలు నాగినేని సరిత ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట ఉండి తిరుమలగిరిలోని దేవాలయాల్లో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 7వ వార్డు ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
రాంగోపాల్పేట డివిజన్లో మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. 12 దేవాలయాల్లో నిర్వాహకుల ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆలయాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగారు. ప్రతి ఆలయంలో అమ్మవారి బోనాల జాతర వేడుకల్లో పాల్గొన్న అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ కు నిర్వాహకులు ఘనస్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. రాంగోపాల్పేట డివిజన్లోని నల్లగట్టు అంబేద్కర్ నగర్ మినిస్టర్ రూట్లో గల అమ్మవారి ఆలయాల్లో బోనాల జాతరను పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారి ఆహ్వానంతో ఆలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొనగా శాల్వా కప్పి ఘనంగా సన్మానించడంతో పాటు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అమ్మవారి ప్రసాదాలను అందుకోవడంతో పాటు ఆలయ పురోహితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. రామ్ గోపాల్పేట డివిజన్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు 12 ఆలయాలను దర్శించుకుని అందరికీ బోనాల జాతర శుభాకాంక్షలు తెలియజేశారు.
కార్ఖానా శ్రావణమాస బోనాలను పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ పలు చోట్ల అమ్మవారి దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజలు నిర్వహించి ఆలయ కమిటీ సభ్యుల సన్మానాలను అందుకున్నారు. కాకాగూడలోని అమ్మవారి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న బద్రీనాథ్ యాదవ్ను ఆలయ నిర్వాహకులు భిక్షపతి, విష్ణుతో పాటు పలువురు ఘనంగా సన్మానించారు. శ్రావణ మాస బోనాల జాతరలో భాగంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ నివాసంలో బోనాల పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. కాకాగూడ ముత్యాలమ్మ, నల్లపోచమ్మ, జడలపోచమ్మ ఆలయంలో రావుల సతీష్ దంపతులు బోనంను సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు. అమ్మవారికి ప్రతి సంవత్సరం బోనం సమర్పించడంతో పాటు ఒడిబియ్యం సమర్పించడం జరుగుతుందని రావుల సతీష్ దంపతులు తెలిపారు.
రాఖీ పండుగను పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ ఒక కార్యక్రమానికి హాజరైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్లు కలిసి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ సందర్భంగా కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ కార్యాలయం వద్ద శనివారం రాత్రి పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. డివిజన్ నుండి వచ్చిన నాయకులు, కార్యకర్తల మధ్య రాఖీ పండుగ వేడుకలను కార్యాలయం వద్ద జరుపుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు రాఖీ కట్టి స్వీట్లు తినిపించి పండుగ శుభాకాంక్షలను కొంతం దీపిక నరేష్ తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
కంటోన్మెంట్ తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని నూతన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత కొద్ది రోజుల క్రితం లక్ష్మణ్ కు మైనార్టీ సంక్షేమ శాఖ కేటాయింపు జరగగా నూతన కాన్వాయ్ వాహనం మాత్రం అందలేదు. మంత్రి పదవి చేపట్టిన అనంతరం కొత్త కాన్వాయ్ను ఆయనకు చేరగా మంచి ముహూర్తం కోసం ఎన్నాళ్లు వేచి చూసిన మంత్రి నేడు మంచి ముహూర్తాన వాహన శ్రేణి పూజ కోసం తాడ్బండ్కు విచ్చేశారు. ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ అధికారులు ఘనస్వాగతం పలకగా, ఇక మామూలుగా కొత్త వాహనాలకు పూజ చేసే చోట కాకుండా స్పెషల్ గా మంత్రివర్యులు వాహనాలను ఆలయం ముందు పెట్టి వాహన శ్రేణికి పూజలు చేయించారు. ఆలయ అర్చకులు నూతన వాహనాలకు పూజ చేయించగా పూజా కార్యక్రమాల్లో ముగిసిన అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కాన్వాయ్లోకి చేరిన నూతన వాహనంలో మంత్రి లక్ష్మణ్ పర్యటనకు బయలుదేరారు.
Thank you. Okay.
Marredpally Hindu శ్మశాన వాటిక అభివృద్ధికి సహకారం అందిస్తున్న దాతలకు హిందూ శ్మశాన వాటిక వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటస్వామి కృతజ్ఞతలు తెలిపారు. దాతల సహకారంతో శ్మశాన వాటిక ప్రాంగణంలో వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం నిర్వహిస్తున్న పలు అభివృద్ధి పనులతో శ్మశాన వాటిక మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని వెంకటస్వామి తెలిపారు. ఆదివారం మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో లేబర్స్ కొరకు ఏర్పాటు చేసిన నిర్మాణ గదులను దాతలు రామచంద్ర, రఘురాం, వీరేష్, బాలరాజ్, శివకుమార్లు హిందూ శ్మశాన వాటిక అసోసియేషన్ కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. అనంతరం శ్మశాన వాటిక ప్రాంగణంలో హరితహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. పచ్చటి వనంగా తీర్చిదిద్దటం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో care taker Sadanand, S Venkatesh, Lakshman, Chettibabu, Raghupathi, Eshwar, Narsingrao, SM Rao, Gopalarao, Ramulu, Dilip, Panasa సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
సమస్యలు అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించే పనిలో బీజేపీ నేతలు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా రెండో వార్డులో మాజీ అధ్యక్షుడు మాదరపు అశోక్ కుమార్ బస్తీ బాట కార్యక్రమం నిర్వహించారు. రెండో వార్డులోని కట్టమైసమ్మ బస్తీ, అన్నానగర్, మహేందర్ డాక్టర్ గల్లీ, యాదవ టెంట్ హౌస్ గల్లీతో పాటు పలు ప్రాంతాల్లో బీజేపీ నేతలతో కలిసి బస్తీ బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీవాసులు డ్రైనేజ్ సమస్యపై ఫిర్యాదు చేయగా స్థానికంగా పరిస్థితిని వెళ్లి పరిశీలించడంతో పాటు తన వంతుగా నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తానని, అభివృద్ధి పనులు నిధులు మంజూరు చేస్తానంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో బీజేపీ నాయకులు చిట్టిబాబు, ప్రశాంత్, నాగేష్, భూపాల్, లక్ష్మణ్, శివ, శ్రీనివాస్, విజయ్, శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.